ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ నాగుల ప్రతిష్ట దృశ్యాన్ని మీరు చూస్తున్నారు కదా. ఇది hidupuram దగ్గర, hidupuram నుంచి బెంగళూరు వెళ్ళే దారిలో vidhurasatvam అనేసి వస్తుంది. అక్కడ ఈ నాగులను ప్రతిష్ఠ చేసింటారు. ఇక్కడ పెళ్లి కాని వారు మరియు బిడ్డలు కాని వారు వీళ్ళంతా మొక్కుకొని ఈ నాగులను ప్రతిష్ఠ చేస్తే ఇక్కడ తప్పకుండా వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయని వాళ్ళ నమ్మకము. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, ఇలా లక్షల్లో ఉంటాయండి. ఇక ప్రతిష్ఠించడానికి స్థలం కూడా లేనట్టుగా ప్రతి ఒక్కరూ ఇలా ప్రతిష్ఠించి ప్రతిష్ఠించి కొన్ని లక్షల విగ్రహాలు అయిపోయినాయి ఇక్కడ. మీరు ఎప్పుడైనా హిందూపూర్ వెళ్తే హిందూపూర్ నుంచి దాదాపుగా ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుంది. మీరు కూడా తప్పక వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. చూడండి, ఇవన్నీ నాగులే, ఎన్నున్నాయి చూడండి, ఇవన్నీ నాగు.